హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగున్నా. ఈరోజైతే నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. కొంచెం కడాయిలో నూనె వేసుకొని దాంట్లో జీలకర్ర వేయాలి కొంచెం. అది మగ్గిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అవి మగ్గిందాక కొంచెం అది మూత పెట్టుకొని అవి మగ్గిందాక ఉంచాలి ఒక 2 మినిట్స్. అవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం పసుపు వేసుకోవాలి. ఆలుగడ్డ ఫ్రై అయితే తొందరగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కొంచెం అల్లం పసుపు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. వేసి మళ్ళీ కొంతసేపు మళ్ళీ కలిపి మగ్గనివ్వాలండి. ఆ ఆకు ఫ్లేవర్ మొత్తం మంచి ముక్కలకు పట్టేంత వరకు కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దించేసుకోవాలండి. అయిపోతుంది ఫ్రై, తొందరగా అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్. వీడియో మొత్తం చూడండి. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది.